అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Vamsi వ్లాగ్స్. ఈరోజు అనంతపూర్లో కొత్తగా నిర్మించిన టవర్ క్లాక్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ని మనం ఇంతకుముందు చూసాము. ఇప్పుడు టవర్ ఫ్లైఓవర్ కింద అండర్ పాస్ నిర్మించారు. అనంతపూర్లో ట్రాఫిక్ కష్టాలు కొద్ది వరకు తీరినట్లే. ఎందుకంటే ఇంతకుముందు ఫస్ట్ రోడ్డు, సెకండ్ రోడ్డు వెళ్ళాల్సిన ప్రజలు బ్రిడ్జి పైకెక్కి లేదా అటు రామ్నగర్ చుట్టూ తిరిగి వెళ్ళి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అండర్ పాస్ రెడీ అవ్వడంతో సో డైరెక్ట్గా ఫస్ట్ రోడ్డుకి వెళ్ళేవాళ్ళు కానీ వెళ్ళేవాళ్ళు సెకండ్ రోడ్డు, ఈ నాలుగు రోడ్లకు వెళ్ళడానికి మంచిగా వీలు దొరికింది. సో బాగానే తొందరగానే కంప్లీట్ చేశారు. ఇంకా పూర్తి స్థాయిలో ఫినిష్ అవ్వలేదు. చూద్దాం పదండి ఒకసారి అలా ఎలా ఉందో ఒకసారి అవతలకి వెళ్ళి చూసొద్దాం. పైన ట్రైన్ కూడా ఉంటుంది. ఇక్కడేమో ఇది ప్లాట్ఫాము, ప్రజలు నడవడానికి, టూ వీలర్లు పోవడానికి. ఇది వచ్చేసి పైన ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఆ పైన మామూలు వెహికల్స్ వెళ్తుంటాయి. జస్ట్ లైక్ మన రాజమండ్రి లాగా ఉంటుంది. పర్లేదు, బాగానే ఉంది. అనంతపురంలో కూడా ఒక సొరంగంలో వెళ్తున్న ఫీలింగ్ ఉంది. బాగానే ఉంది, టన్నల్ వ్యూ బాగానే ఉంది. ఇది ఇక్కడ నుంచి first road, second road, third road. ఇక్కడ వాళ్ళకు టవర్ క్లాక్ వెళ్ళడానికి కొద్దిగా ఈజీ రూటు, మళ్ళీ కన్వీనియన్స్ అయ్యింది. Okay, thank you.